న్యాయవాదులు విధుల బహిష్కరణ. ఎమ్మెల్యేపై లాయర్ సాబులు గుస. కోర్టు భవనాన్ని పెద్దపల్లి పట్టణంలో నిర్మించాలి, ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చాలి. పెద్దపల్లి పట్టణంలోని జిల్లా కోర్టు న్యాయవాదులు సోమవారం విధులను బహిష్కరించారు. పెద్దపల్లి బార్ అసోసియేషన్ ప్రతినిధులు స్థానిక శాసనసభ్యులు చింతకుంట విజయ రమణారావును కలిసి పెద్దపల్లి జిల్లా కోర్టు సముదాయాన్ని పెద్దపల్లిలోనే ఏర్పాటు చేయాలని శనివారం రోజున విన్నవించగా, ఆ విజ్ఞప్తిని ఎమ్మెల్యే సమ్మతించకపోగా న్యాయవాదుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ బయటకు వెళ్లాలని అవమానించిన సంఘటన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చోటు చేసుకుందని పెద్దపల్లి బార్ అసోసియేషన్ కార్యదర్శి వాసు తెలిపారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ పెద్దపల్లి జిల్లా బార్ అసోసియేషన్ పిలుపు మేరకు సోమవారం పెద్దపల్లి బార్ అసోసియేషన్ న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి నిరసన తెలిపామన్నారు. ఈ విషయంపై ఈరోజు బంధంపల్లిలో మంత్రి శ్రీధర్ బాబు కలిసి పెద్దపల్లి టౌన్లో జిల్లా కోర్టును నిర్మించాలని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ న్యాయవాదులు వాసు, శంకర్ నర్సింగ్ మాట్లాడుతూ, గతంలో ఎమ్మెల్యే జిల్లా కోర్టు భవనాన్ని కట్టిస్తానని ఎలక్షన్ ముందు మాకు రాసి ఇచ్చిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఇప్పుడు గెలిచిన తర్వాత వస్తే మమ్మల్ని హేళనగా మాట్లాడడం కరెక్టు కాదని వాపోయారు. ఈ నిరసన కార్యక్రమంలో బార్ అసోసియేషన్ మెంబర్స్, న్యాయవాదులు.
రేపు ప్రజలందరి సహకారంతో నేను గెలిచిన తర్వాత మరి కోర్టును తీసుకొచ్చి మళ్ళీ పెద్దపల్లిని కోర్టు నిర్మాణం జరిపిస్తాం. ఎందుకంటే జిల్లా కలెక్టరేట్ పెద్దపల్లి ఉంది, ఇలా బస్ స్టాండ్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, జిల్లా కేంద్రం, మరి ప్రజలకు కూడా అన్ని విధాలుగా అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతం పెద్దపల్లి టౌన్. ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు పెద్దపల్లి టౌన్లోనే, పెద్దపల్లి పట్టణంలోనే కోర్టు ఉండాలని. కాబట్టి ఆ కోర్టును అక్కడనే పెట్టేటువంటి కార్యక్రమాన్ని మరి ప్రజల సహకారంతో గెలిచిన తర్వాత చేసే బాధ్యత నాది. దాంతో పాటు పెద్దపల్లి.
ఇది మన ఎమ్మెల్యే గారు బార్ అసోసియేషన్కు వచ్చి వారే మాకు హామీ ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము టెంట్లేసి ఉద్యమాలు చేస్తుంటే ఆయన గెలిచిన తర్వాత పెద్దపల్లి పట్టణ కేంద్రంలోనే టౌన్లోనే జిల్లా కోర్టు కాంప్లెక్స్ను కట్టిస్తానని మాట వాళ్ళే ఇచ్చారు. వాళ్ళు అఫిడవిట్లో పెట్టారు. ఆ విషయాన్ని గురించి నిన్న పోయినప్పుడు మా సీనియర్ సార్ చెప్పిన ఇది బుకే శాలువా తీసుకుపోయినాం. ఒక ఎమ్మెల్యేని కలిసినప్పుడు కనీసం మర్యాదగా ఒక బుకే ఇచ్చి చాలా గొప్ప ఉద్దేశంతో మేము పోయినాం. ఈ బుకేని తీసుకోకుండా గౌరవ సీనియర్ వంకూరు శంకరరావు అంటే ఆగండి, అవేం వద్దు, అదేం వద్దు, మేము మాట్లాడుకుందామని ఆ రకంగా మాట్లాడే మమ్మల్ని అవమానించి, అంటే మేము కనీసం ఒక బుకే ఇచ్చి శాలువా కప్పి మాట్లాడదామంటే అంత టైం కూడా ఇవ్వలేదు. కావాలంటే మేము చెప్పేది వాళ్ళు ఏమైనా అలిగేషన్స్ పెడితే మీ ఎమ్మెల్యే ఆఫీసులో కెమెరాలు ఉన్నాయి, ఒక్కసారి తీసి చూపించండి. ఎవరిని ఎవరు బాగానే చేయట్లే. ఒక అడ్వకేట్లో ఇబ్బంది పడ్డ కక్షిదారులను కాపాడే వాళ్ళని తప్ప ఎమ్మెల్యేని బదనాం చేస్తాం. మాకు ఏం అవసరం అండి? మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి.
ఏదైతే జిల్లా కోర్టును జిల్లా కేంద్రంలో ఇస్తానని మీరే వచ్చి మీ అఫిడవిట్లో చెప్పి మీ ఎలక్షన్స్ కోసం వాడుకొని మళ్ళీ ఇప్పుడు మేము పోతే జాగలేదు, ఇక్కడ మార్కెట్ యార్డ్లో స్విమ్మింగ్ పూల్ కట్టి స్విమ్మింగ్ పూల్కి ఇచ్చిర్రు, సబ్ స్టేషన్కి ఇచ్చిర్రు, ఇన్ని ఇచ్చినప్పుడు ఉన్నారు అన్న. మరి మీరు ఎందుకు ఆ మాట ఇచ్చారంటే అప్పుడు నేను అనుకోలేదు, అప్పుడు నేను సర్వే చేయలేదు, నేను ఊహించలేదు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడామా అంటే నువ్వు వాగ్దానాలు అంటే దీన్ని బట్టి రాజకీయ కోణంలో ఏం ఆలోచించుకోవచ్చు, నోటికి వచ్చిన మాట వాగ్దాన రూపంలో ఇవ్వచ్చు, తర్వాత తప్పచ్చా?
నాకు తెలియదు అంటాడు. తప్పించుకోవచ్చు.
ఇది న్యాయ వ్యవస్థలో అందరం గౌరవించాల్సిన వాళ్ళమే.
అని చెప్తాను.
ఏదైతే మీరు మాట ఇచ్చిర్రో ఆ మాట మీద మీరు నిలబడండి. ఇప్పుడు కూడా మేము నమ్ముతున్నాం, మీరు తలుసుకుంటే అవుతుంది. ఈ కోర్టు కాలేదంటే మీరే చేయనట్టు. ఎమ్మెల్యే విజయరమణారావు గారే పెద్దపల్లి కేంద్రంలో జిల్లా కోర్టు కాకుండా అడ్డుకున్నట్టుగా చరిత్రలో మీరు నిలిచిపోతారు, గుర్తుపెట్టుకోండి. రైతులు ఏమంటే మాకు గౌరవం ఉంది, మీ అందరు రైతు బిడ్డలం కాదా? ఇక్కడ ఉన్న అడ్వకేట్లు మాకు కూడా వ్యవసాయ భూములు ఉన్నాయి. ఈరోజు ఏ ఊర్లో ఆ ఊర్లో ఐకేపీ సెంటర్లు వచ్చినాయండి, కొనుగోలు కేంద్రాలు. భూగర్భ జలాలు పెరగడం వల్ల పత్తి తగ్గించిర్రు, పొలాలు చేసుకుంటారు. మాకు తెలియదు వ్యవసాయం గురించి? ఎమ్మెల్యే గారు వ్యవసాయం చేసిర్రు, ఎక్కువ పత్తి మాకు మనిషికి 2-3 ఎకరాల భూమి ఉంది, మేము రైతులమే, పంటలు పండించే విధానం తెలుసు మాకు. అరే వ్యవసాయ మార్కెట్ అంత స్థలం ఇప్పుడున్న పరిస్థితులు అవసరం లేదు. సరే రాఘవపూర్ గుట్ట కాడ అక్కడ ఇవ్వండి, ఇక్కడ వడ్డది పెట్టండి, అక్కడ పత్తిది పెట్టండి, మేము సహకరిస్తాం. ఈ స్థలాన్ని మాకు ఇవ్వండి. లేకపోతే బస్ డిపో గురించి మేము చెప్పాం, అన్న ఇంత టౌన్లో ఈ పర్యావరణాన్ని నష్టం చేసుకుంటూ ఇక్కడ బస్ డిపో అవసరమా? ఇన్ని వందల బస్సులు పొగలెళ్తాయి, పొల్యూషన్ పెరుగుతుంది.
700 ఎకరాల భూమి ఉన్నది రాఘవపూర్లో, 700 ఎకరాల భూమి ఉన్నది.
అదే రాఘవపూర్లో ఇస్తే మీరు వర్క్షాపులు పట్టుకోవచ్చు, అక్కడ ఐటీఐ సెంటర్లు పెట్టుకోవచ్చు, అన్ని ఆర్టీ ఆఫీసు డ్రైవింగ్ టెస్ట్ల కోసం విపరీతమైన స్థలం ఉంది, దానికి వాడుకోండి. అక్కడ వన్యప్రాణుల మధ్యలో వాటిని ఇబ్బంది పెట్టి అక్కడ మా కోర్టు పెట్టి మాకు ఎలాంటి రక్షణ లేని ప్రదేశంలో మీరు కోర్టు తీసుకెళ్ళడం మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే గారు మీరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీరే రావాలి, ఆ మాట ఒప్పుకోవాలి, ఈ బుకే తీసుకొని పోవాలి. ఇది అడ్వకేట్ల జిద్దుకు చెప్తాను, లేకపోతే మళ్ళీ 5 సంవత్సరాలకి ఇదే బుక్క ఇంకోలేకపోతుంది. విజయన్న గారు మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అడ్వకేట్లు ఎప్పుడు శబ్దం చేయలే. పెద్దపల్లి జిల్లా చిత్రంలో మొదటిసారి చేస్తున్నాం. ఈ బుకే నువ్వు వచ్చి మమ్మల్ని ఒప్పించి తీసుకుపోతావా ఇంకోలేకపోతుందా అనే విషయం కాలమే నిర్ణయిస్తుంది. జై హింద్.
సింగం సార్, యాక్చువల్గా మాకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పెద్దపల్లి పట్టణంలోనే కోర్టు భవనాన్ని ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు ఎమ్మెల్యే గారు. అండ్ అదేవిధంగా ఇప్పుడు ప్రపోజ్ చేసినటువంటి ల్యాండ్లో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పడానికి మేము ఒక 25 మంది అడ్వకేట్లము ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కి శనివారం రోజున వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మేము అడ్వకేట్లు వచ్చినామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. బయట కూర్చోమన్నారు. బయట ఒక 20-25 నిమిషాల పాటు వెయిట్ చూసినాం. వెయిట్ చూసిన తర్వాత వారు వచ్చి డైరెక్ట్గా మీరు అడ్వకేట్లా అన్నారు. అండ్ ఈ సమయంలోనే శంకర్ సార్ గారు సన్మానం చేస్తామని జస్ట్ షాలో కప్దామని చెప్పేసి లేస్తే అవసరం ఏంటి అట్లాంటి సోదా అవసరం లేదు, ఫస్ట్ విషయం ఏంది చెప్పండి అన్నారు. మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం మాకు పట్టణ పరిధిలోనే కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము వారిని అడగడం జరిగింది. వెంటనే అసలు పట్టణ పరిధిలో కోర్టు ఏర్పాటు చేయడం జరగదు, అలాగే రాఘవపూర్లో ఫిక్స్ అయిపోయింది, ఇంకా వెళ్ళిపోండి అని చెప్పి సీరియస్గా అన్నారు. ఇదే సమయంలో మేము అందరం కలిసి మీరు మాకు మాట ఇచ్చారు కదా సార్, ఆ మాట ప్రకారం నిలబడండి, మాకు 2 నిమిషాలు కనీసం మాట్లాడడానికి సమయం ఇవ్వండి అని అడిగినా సరే మీరు ఏం చేస్తారో చేసుకోండి అని డైరెక్ట్గా మాకు ఎట్లాంటి అవకాశం ఇవ్వకుండా ఎంత రిక్వెస్ట్ చేసినా పట్టించుకోకుండా వెళ్ళడం జరిగింది. ఇదే విషయాన్ని మేము ఖండిస్తున్నాం. అలాగే ఖండిస్తూ ఈ రోజున పెద్దపల్లి బార్ అసోసియేషన్ తరఫున మేము అబ్స్టైన్ చేయడం జరిగింది. మాకు మద్దతుగా నందిమేడారం, సుల్తానాబాద్, గోదావరి కానీ మంథని బార్లు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే పాతికేయ మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you so much sir.
Bharatiya Janata party వాళ్ళు కూడా
So మిగిలిన వాళ్ళందరికీ మాకు సహకరిస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అట్లాగే ఎమ్మెల్యే గారికి ఇచ్చేటువంటి ఒక రిక్వెస్ట్ ఏంటంటే మాకు పట్టణ పరిధిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కోర్టు భవనాన్ని ఖచ్చితంగా పట్టణ పరిధిలో ఏర్పాటు చేయాలి, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి, ఫైనల్లీ ఖచ్చితంగా లోకల్లోనే ఉండాలి. అండ్ పెద్దపల్లి పరిధిలో మాకు ఇస్తానన్నటువంటి మాట ప్రకారం ఖచ్చితంగా నిలబడతారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you so much sir. Thank you.
Right.
Peddapalli bar association నుండి శనివారం రోజు మధ్యాహ్నం సమయంలో గౌరవ ఎమ్మెల్యే గారిని కలవడానికి ఒక 25 మంది జూనియర్ సీనియర్ అడ్వకేట్లను కలిసి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళినాము. వెళ్ళిన సందర్భంలో ఆయన మీరు అడ్వకేట్లా అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తూ, మీరు పెద్దపల్లిలోనేనా అని ఇంకా క్వశ్చన్ చేస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. దాని తర్వాత అన్న మేము మీకు ఫెసిలిటేషన్ చేస్తామంటే కూడా ఆ సోదంత అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత అన్న మేము ఎందుకు వచ్చినారు అని వారు అడిగిన సందర్భంలో అన్న మాకు జిల్లా కోర్టు జిల్లా కేంద్రంలో ఇస్తా అన్నారు, మీరు పెద్దపల్లి టౌన్లో ఇస్తా అని మీరు మాట ఇచ్చినారు, మీరు అఫిడవిట్ ఇచ్చినారు, దానికోసమే వచ్చినామన్న, దయచేసి మీరు అది రాఘవపూర్ తీసుకుపోయే ప్రయత్నం ఏదో జరుగుతూ ఉంది, దాన్ని ఆపండి అని చెప్తే మీరు ఏం చేసుకున్నా కూడా రాఘవపూర్ అనేది ఆగదు, మీరేమైనా చేసుకోండి అన్నట్టుగా మాట్లాడి వెళ్ళిపోయే సందర్భంలో అన్న మీరు ఇచ్చిన అఫిడవిట్కు కట్టుబడి ఉండండి అంటే మా సీనియర్ అడ్వకేట్ బొంకూరి శంకర్ గారి మీదికి మీది మీదికి వస్తూ ఏదో బెదిరించినట్టుగా కొట్టడానికి వచ్చినట్టుగా చాలా గొడవ చేస్తూ అరుస్తూ మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ బయట ఉన్న ప్రతి ఒక్కరు కూడా లోపల కురుకొచ్చే అంత గట్టి గట్టిగా అడ్వకేట్లను బెదిరించే ప్రయత్నం కూడా జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మేము అనకూడదు, కానీ మేమంతా మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే తెలంగాణ ఉద్యమం తెచ్చి మీ పార్టీనే గద్దె తెలంగాణను తెచ్చుకున్నాం. మాకు ఈ రాఘవపూర్ పోయే కోర్టు పెద్దపల్లికి తెచ్చుకునే పెద్ద విషయం కాదు. కాకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అంత దూరం తెచ్చుకోకండి, దయచేసి రాఘవపూర్ కోర్టును నిలిపివేసి ఇమ్మీడియట్గా పెద్దపల్లిలో ఎక్కడైతే భూమి ఉందో దాన్ని వెరిఫై చేయించి దాన్ని మీ ఆధీనంలోకి తీసుకొని మాకు అప్పగించాలని కోరుతున్నాము. లేదంటే ఉద్యమం అనేది ఉధృతంగా ముందుకు తీసుకుపోతాము. అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫేక్ ప్రామిసెస్ అని మేము పోయి ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ మీకు మాకు వ్యక్తిగతంగా ఎటువంటిది ఉండకుండా మీరు చూసుకోండి. ఎందుకంటే మీరు కూడా మమ్మల్ని వ్యక్తిగతంగా మాట్లాడినారు, ఇంకా కూడా మేము ఓపిక పడుతున్నాము. మీరే మా బార్కు వచ్చి మా బార్లో ఉన్నటువంటి ఎవరినైతే మీరు అవమానించారో వారికి క్షమాపణ చెప్తారా, వాళ్ళని ఏ రకంగా సాటిస్ఫై చేస్తారో చేసి మాకు ఖచ్చితంగా మా బార్ అందరి నుంచి మీకు వచ్చేటటువంటి శాలువా బొకేని మీరే తీసుకొని పోవాలి. లేదంటే ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టుగా అది ఇంకొక ఎమ్మెల్యే గారికి మేమే పోయి వేయాల్సి వస్తుంది. ఇంకో 2 సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ ఉన్నాయి. దీన్ని దయచేసి మీరు దృష్టిలో ఉంచుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మేము ఈ అబ్స్టైన్ కార్యక్రమాన్ని చేపట్టడానికి రెండు కారణాలు ఉన్నాయండి. ఒకటేమో పెద్దపల్లిని కాదని, పెద్దపల్లిలో స్థలాలు ఉన్నప్పటికీ కూడా స్థలాలు లేదు, ఇవ్వడం వీలు కాదంటూ మా పెద్దపల్లిలో జిల్లా కేంద్రంలో ఉండాల్సిన కోర్టును తీసుకెళ్ళి రాఘవపూర్లో ఎక్కడో మారుమూలకి, ఎక్కడంటే ఖచ్చితంగా గుట్టకి, ఇంకా కొంచెం పోతే కొంచెం గుట్టకే ఇస్తున్నారు. అది ఖచ్చితంగా అది శ్మశానాలు ఉన్నాయి, అది నిజానికి ఏమాత్రం సూటబుల్ ప్లేస్ కాదు. సెక్యూరిటీ రీజన్స్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏది లేదు అక్కడ, కేవలం గుట్ట. ఆ గుట్ట పోయి మేము మమ్మల్ని ఏం చేయమంటారో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి ఈ ప్రయత్నాన్ని విరమించాలి. ఎందుకంటే పెద్దపల్లి కేంద్రంలోనే జిల్లా కోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ కంటే ముందు మాకు ఖచ్చితంగా వాగ్దానం చేయడం జరిగింది. మా అందరి ఓట్లను వారు తీసుకోవడం జరిగింది. మేము కాకుండా మా క్లయింట్లకు మేము ఇన్ఫ్లుయెన్స్ చేసినాము, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా ఆయనకు ఓట్లు వేయించి ఆయన గెలుపులో మేము కూడా ఒక మా పాత్ర ఉండేది ఖచ్చితంగా. అప్పుడు వచ్చేసి గతంలో కూడా మా సురేష్ బాబు గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మేము కన్నాల్లో ల్యాండ్ కూడా తీవ్రంగా వ్యతిరేకించిన సందర్భంలో మన ఎమ్మెల్యే గారు మా యొక్క శిబిరానికి విజిట్ చేసి ఖచ్చితంగా నేను గెలవంగానే పెద్దపల్లి స్థానికంగానే మీరు ఎక్కడ సూచిస్తే అక్కడ, నేను కోర్టు ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. వాగ్దానంతో పాటుగా మాకు రిటర్న్గా ఒక అఫిడవిట్ రూపకంగా తెలుగులో బాజాబ్తా ఒక రిటర్న్ అఫిడవిట్ మాకు ఇవ్వడం జరిగింది. మేము సంతకం పెట్టి ఇవ్వడం జరిగింది. మేము ఏమంటున్నామంటే మీరు దయచేసి అన్నా, మీరు దయచేసి మీరు అందరికీ అన్ని చేస్తూ ఉన్నారు. మా అడ్వకేట్లకు కానీ, ముఖ్యంగా మా అడ్వకేట్లు కూడా కాదు, లిటిగెంట్స్ అనే ఇంపార్టెంట్. కక్షిదారులు ఏంటంటే మారుమూలల నుంచి వచ్చే కక్షిదారులు ఎవరు కూడా పెద్దపల్లికి రావాలి, పెద్దపల్లి నుంచి ట్రాన్స్పోర్టే లేని రాఘవపూర్కి వెళ్ళాలి, రాఘవపూర్ నుంచి మళ్ళీ బస్ స్టాండ్లో దిగి మళ్ళీ గుట్ట ప్రాంతానికి వెళ్ళాలి. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. సెక్యూరిటీ రీజన్స్, ఇప్పుడు సపోజ్ నేను ఒక ఏ అనే వ్యక్తి మీద నేను కేసు వేస్తానండి, నేను ఏ మీద కేసు వేస్తే ఆడ ఎటు తిరిగి నా మీద కక్ష పెంచుకుంటాడు, లేదంటే నేను కూడా ఆయన మీద కక్ష పెంచుకుంటాడు. ఆ కక్షలతోని ఐసోలేటెడ్ ప్రాంతం అంటే ఏకాంతంగా ఉన్న ప్లేసెస్ కనుక పోతే ఏదైనా జరిగే ప్రమాదం ఉంటుంది. పైగా అదొకటే కాకుండా వైల్డ్ యానిమల్స్, ఇది గుట్ట ప్రాంతం, ఏదో మన ఇండ్లలో తిరిగే ప్రాంతం, అక్కడ గుట్ట ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా కోతులు ఉంటాయి, పాములు ఉంటాయి, గుడ్డేలుగులు ఉంటాయి, విన్నరా, ఇటువంటి వైల్డ్ యానిమల్స్ ఉంటాయి. దీంతో కూడా విపరీతంగా ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మా ఎమ్మెల్యే గారు కూడా మా బార్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి అన్న మీరు అందరికీ అన్ని చేస్తున్నారు, మేము అడ్వకేట్లు మీకు ఏం అన్యాయం చేయలేదు, మీకు ఖచ్చితంగా మేము సపోర్ట్ చేసినాము, ఎంత చేయనో అంతకంటే ఎక్కువ చేసినామన్నా. నేనైతే ముఖ్యంగా అందరం చేసినాము మీకు. దయచేసి మనసు మార్చుకోండి. వీళ్ళు ఎవరో ఒకరిద్దరు అడ్వకేట్లు చెప్తా ఉన్నారు, మాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఒకరిద్దరు అడ్వకేట్లు లేదన్నా రాఘవపురే బాగుంటుంది అందరూ ఒప్పుకుంటున్నారు అని అంటున్నారు. నిజానికి మేము 11వ తారీఖు అనుకుంటే, 8వ నెల 11వ తారీఖు అనుకుంటే నాకు ఖచ్చితంగా డేట్ గుర్తులేదు. రెజల్యూషన్ మేము పాస్ చేసుకున్నాము. రెజల్యూషన్లో 95% మంది పెద్దపల్లి ఉండాలని చెప్పేసి అడ్వకేట్లు అందరూ కూడా ఏకంగా ముక్త కంఠంతో రాఘవపూర్ వద్దు పెద్దపల్లి ముద్దు అనే స్లోగన్తో మేము రిజల్యూషన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మా ప్రెసిడెంట్ గారు కూడా సంతకం పెట్టడం జరిగింది. తర్వాత ఏమైందో మాకు తెలియదు, కానీ మళ్ళీ కొంతమంది అడ్వకేట్స్తో గ్యాదర్ చేసుకొని కొంతమంది దొంగ సంతకాలు పెట్టించి అది మళ్ళీ హైకోర్టుకు మాకు రాఘవపూరే కావాలంటగా మా అక్కడ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారని మాకు తెలిసింది. అది ఎంతవరకు కరెక్ట్ మాకు తెలియదు, మేము కాపీ తెప్పించుకుంటాము. విన్నరా, అది చాలా తప్పు అని చేసింది. రిజల్యూషన్ కాదని ఒక ప్రెసిడెంట్ చేయడం అయితే పక్కా తప్పు అండి. ఎందుకంటే మేము ఏం చేస్తలేము అనుకుంటున్నారు. రాఘవపూర్లో కోర్టు పడితే మేమే కాదు, జూనియర్ అడ్వకేట్లకు 1000-2000 కంటే ఎక్కువ ఫీజు ఇచ్చే పరిస్థితి లేదు. విన్నరా, జూనియర్ అడ్వకేట్లు ఆ 1000-2000కు 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఫైల్ మోయాల్సి వస్తుంది. ఎట్లా వీలవుతుంది?
ఇప్పుడు మీరు బైకాట్ చేయడానికి గల కారణం ఏంటి?
బైకాట్ రెండో కారణం అదే చెప్తా ఉన్నాను. బైకాట్ చేయడానికి కారణం ఏంటంటే నిన్న శనివారం రోజు మా జూనియర్ అడ్వకేట్స్ కొంతమంది సీనియర్ అడ్వకేట్స్ అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని వారి క్యాంప్ ఆఫీస్లో కలవడం జరిగింది. అయితే అన్న మీరు ఇట్లా మాట ఇచ్చింది కదా, మాకు అప్పుడే రూపకంగా ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరు దయచేసి ఆ మాట మీద నిల్చోండి, మాకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కోర్టు ఏర్పాటు చేయండి అంటే ఖచ్చితంగా లేదు లేదు అది వీలు కాదు, అది మీరు ఏ ల్యాండ్ చూపించినా అది వీలు కాదు, ఖచ్చితంగా మీరు రాఘవపూర్ పోవాల్సిందే, మీరు ఏమైనా చేసుకోండి అనుకుంటూ కొంత నేను ఇంకా వాళ్ళు మా అడ్వకేట్లు మాట్లాడితే ఎవరైతే ఫేస్ చేసి నేనైతే నేను మీటింగ్ నేను వెళ్ళలేదండి. ఎవరైతే వెళ్ళిండో వాళ్ళకి ఖచ్చితంగా మరి అక్కడ ఏం జరుగుతుంది నాకు కూడా అక్యురేట్గా తెలియదు. సో మా బాధ ఏంటంటే ఎమ్మెల్యే గారు దయచేసి మీ వైఖరి మార్చుకోండి, దయచేసి అన్న మార్చుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రం మీరు ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాటను ఖచ్చితంగా మీరు అమలు చేయండి అన్న, లేకపోతే మా బాధలు మేము పడతా ఉన్నా, మీరు మిమ్మల్ని ఎదిరించాల్సిన దుస్థితి వస్తుంది. దయచేసి అన్న మా అడ్వకేట్ని కాదంటే మీకు ఎంత అయినా అంతకంటే ఎక్కువ చేసినా మేము విన్నరా. దయచేసి పెద్దపల్లి టౌన్లోనే పట్టణ పరిధిలో జిల్లా కోర్టు ఏర్పాటు చేయండి. మేము ముఖ్యంగా సూచించే జాగాలు ఏంటంటే అగ్రికల్చర్ మార్కెట్లో దాదాపు 5 ఎకరాలు వేకెంట్ ఉంది, షెడ్లు కానీ ఎటువంటి నిర్మాణం లేకుండా 5 ఎకరాల జాగా ఉంది, అదైనా ఇవ్వండి. ఐటీఐ గ్రౌండ్లో మాకు తెలిసింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్కి ఒక 9 ఎకరాలు 34 గుంటలు ఏదో వచ్చింది, అది కూడా అందులో 4 ఎకరాలు ఇవ్వండి మాకు సరిపోతుంది, అంతకంటే మాకు ఏం అవసరం లేదు, కేవలం 4 ఎకరాలు ఇస్తే సరిపోతుంది. 4 ఎంపీడీ ఆఫీస్ సరే, ఎంపీడీ ఆఫీస్ మేము అన్నాము, ఎంపీడీ ఆఫీస్ అనేది ఆయనకు డ్రీమ్ ఉండేనట ఎంపీడీఓ. నిజానికి ఆ bus depot MPDO place correct కానే కాదు. ఎందుకంటున్నామంటే అక్కడ పొల్యూషన్ ఒకటి అవుద్ది, స్కూల్స్ ఉన్నాయి, మీరు చూడండి ట్రినిటీ లాంటి స్కూల్, పెద్ద పెద్ద స్కూల్, చిన్న చిన్న స్కూల్స్ కాదు, ఐటీఐ కాలేజ్ ఉంది, ఇంకా గాయత్రి డిగ్రీ, ఇట్లాంటి చాలా విద్యా సంస్థలు ఉన్నాయి. ఈ ట్రాఫిక్ బస్సులు కనుక రెగ్యులర్ ఫ్లో అయితే ఎంత ఇబ్బంది, ఎవరికైనా అయితే ఎవరు జిమ్మదారి, రైల్వే స్టేషన్ రూట్ కూడా ఉంది. సో కాబట్టి దయచేసి అన్న అది మీరు ఏదైతే శంకుస్థాపన చేసి ఏమైనా అవకాశం ఉన్నా దయచేసి ఆ ప్లేస్ని క్యాన్సిల్ చేసి మాకు ఇవ్వండి. ఈ డిపో ఏదైతే ఉందో మీరు రాఘవపూర్ పెట్టుకోండి, చాలా పెద్ద విషయం కాదు. బస్సులు పోతే మేము పోము, కక్షిదారులు ఎంత అవుతుంది ఇప్పుడు పెద్ద పిల్ల కాగదని రాఘవపూర్లో కొడితే కక్షిదారులు ఇప్పుడు మారుమూల ప్రాంతాలను ఓదెల గుంపుల ప్రాంతం టేలెండ్ వాళ్ళు రావాలంటే దాదాపు 50 కిలోమీటర్ల పైన రావాలి. దుబ్బపల్లి ఇట్లాంటి చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి మీరు కోఆపరేట్ చేయండి అన్న.
పోక్సో కేసెస్ ఉంటాయి. ఇంకా ఏంటంటే సెక్యూరిటీ అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా పోక్సో కేసెస్ కానీ ఇంకా చాలా ప్రమాదం. ఎందుకంటే ఒక క్లయింట్ మీద కేసు వేసినట్టు ఆటోమేటిక్గా మనకి కక్ష పెంచుకుంటాడు. అది దాన్ని అదునుగా చూసి ఇంకేమైనా అయితే ఇది నథింగ్ బట్ ప్రోత్సహించడం లాంటి ఒక సందర్భం అయితే దయచేసి అన్న మీరు దయచేసి ఈ ప్రయత్నాన్ని మానుకుంటే దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, మా అడ్వకేట్ని కాదనకండి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా కోర్టును ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
మాట్లాడతారు ఎవరు మాట్లాడతారు?
నిన్న మేము ఒక 20-25 మంది అడ్వకేట్లము ఎమ్మెల్యే గారిని కలవడానికి వారి క్యాంపస్కు వెళ్ళినాము. అంతకుముందు మా అడ్వకేట్లు శివపల్లె కూడా వెళ్ళినట, కానీ వాళ్ళకి అవకాశం దొరకలేదు. సరే ఈరోజు ఏం చేసినాం, వెళ్ళినాం. నిన్న వెళ్ళిన తర్వాత
శనివారం నాడు.
శనివారం నాడు వెళ్ళిన తర్వాత ఏం చేసిండు కదా, మమ్మల్ని కూర్చోమని అని చెప్పిండు. అడ్వకేట్లు వచ్చిన వాళ్ళే కూర్చోమని వాళ్ళే కాన్ఫరెన్స్ హాల్ లోపల మేమంతా కూర్చున్నాం. ఒక 20 నిమిషాల తర్వాత బయటికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఏమన్నారు అని అంటే, వీళ్ళంతా ఎవరు అని అడిగిండు. అడ్వాన్స్గా మేము అడ్వకేట్లు వచ్చినామని చెప్పినాం, వీళ్ళంతా ఎవరు అని అడిగిండు. ఇది పెద్ద అవమానం మాకు. వచ్చి కూర్చున్నారు. కూర్చున్న వెంటనే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఎమ్మెల్యే అని అంటే విజయరమణారావు కాదు, ఎమ్మెల్యే అని అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే అని అంటే పెద్దపల్లి నియోజకవర్గ ప్రజాప్రతినిధి. ఆ విధంగా మేము ఏం చేసినాం, మేము పోయి కలిసినప్పుడు వారికి మేము గౌరవించుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఒక బోకే ఒక శాలువ తీసుకొని వెళ్ళినాం. అదే విషయం నేనే ముందు పడి మీకు ఫెలిసిటేషన్ చేస్తామంటే అవన్నీ ఏం అవసరం లేదు, మీరు ఏం మాట్లాడకండి, మీకు దండం పెట్టి చెప్తా అన్న, అది రాదు, మీకు నేను ఇవ్వదలుచుకోలేదు, మీరు మాకు కోఆపరేట్ చేయాలి అని చెప్తాను. అంటే మేము ఏం మాట్లాడతాం అనేది కూడా తీసుకోవడానికి ఆయన ఇంట్రెస్ట్గా లేడు. అయితే ఇదే విషయంగా మేము అడిగినాం, మీరు ముందే మాకు ఇచ్చిండ్రు కదా మాట, మేము మీ దగ్గరికి వచ్చింది కాదు, మా శిబిరం దగ్గరికి వచ్చిండ్రు, మీకు అనుకున్న కాన్నే మేము కోర్టు కట్టిస్తామన్నారు. ఇటు మేబీ ధాన్యం మార్కెట్ కావచ్చు, పాత కోర్టు కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, ఐటీఐ కావచ్చు, మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ నేను కట్టించే బాధ్యత నాది. ఇంతకుముందున్న ఎమ్మెల్యే గారు మరియు వాళ్ళ యొక్క బంధువులు కలిసి వాళ్ళ స్వార్థం కోసం ఇలా చేస్తుండ్రు, అలా కాకుండా నేను మాత్రం నిస్వార్థంగా మీకోసం చేస్తానని మాట ఇచ్చిండ్రు కదా, ఈ విషయం ఏమిటి అని అంటే దాని మీద కొద్దిగా ఆయన రాశి అయిపోయిండు. రాశి అయిపోయి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చిండు. అట్లా పై పైకి వచ్చి అట్లా చేసిండు. కాబట్టి ఇది ఎంతవరకు కరెక్టు? మా ఎమ్మెల్యేను మేము గౌరవించుకోవద్దా అంటే ఇప్పుడు ఏమంటారు, మీకు ధాన్యం మార్కెట్ ఇవ్వాలని అనుకుంటే చెప్పు తీసుకొని కొడతారు, చెప్పు తీసుకొని కొడతారు. ఎవరిని? నన్ను. అంటే ఎమ్మెల్యే గారిని చెప్పు తీసుకొని కొడతారు అంటే యావత్ పెద్దపల్లి నియోజకవర్గాన్ని చెప్పుతోని కొడతారు అని అర్థం. ఎమ్మెల్యే అంటే ఆయన ఒక ఇంటి మనిషి కాదు, ఆయన వ్యక్తి కాదు. మాకు ఇప్పుడు ఏంటంటే ప్రజాప్రతినిధి, ఆయనను కొడతానంటే మా అందరికీ చెప్పు దెబ్బలు పడ్డట్టే. ఎలా అంటాడు ఆ మాట?
ధాన్యం మార్కెట్ కొల్పించడం అంటే దానికి ఏమైనా స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి? ఇగో ఇంతనే ఇంత ఉండాలనేది. ఈస్ట్ సైడు ఒక 4-5 ఎకరాల భూమి ఉంది, అది ఖాళీ ఉంది. ఇవాళ వడ్లు వస్తలేవు, ఐకేపీ కేంద్రాలనే అమ్ముకుంటా ఉన్నారు. మిగతా ధాన్యం అంతా అటే పోతుంది. ఒక్క కాటన్ సైడే, ఆ కాటన్ కూడా అంతంత మాత్రమే ఆడికి వచ్చేస్తే అయిపోతుంది. మిగతా ఖాళీ ప్లేస్ ఉన్నది, అది మాకు ఇయ్యమనంటే మీకు ఎందుకంత ఇబ్బంది అవుతుంది? ఇకపోతే ఎంపీడీఓ ఆఫీసు మా చిరకాల వాంచండి ఆర్టీసీ అంటే ఎంపీడీఓ ఆఫీస్ను ఎవరు తరలించిండ్రండి అక్కడికి వెళ్ళి? ఎంపీడీఓ ఆఫీసు తన జాగలో తనే ఉన్నట్టయితే మీ చిరకాల వాంఛ ఏమైతుండే?
రాఘవపూర్ పోతుండే.
పోతుండే పోనీ అక్కడ కాకపోయినా పర్లే, మాకు ఇంతకుముందు ఇక్కడ కూనారం దగ్గర ఒక 6 ఎకరాల ప్లేస్ ఉన్నది అని చూపెట్టిండ్రు. అది మాకు అనుకూలంగా లేదు, పోవడానికి తొవ్వ బాగా లేదు అని అన్నారు. అదే 6 ఎకరాల ప్లేసు ఇప్పుడు ఇక్కడ ఏదైతే కంజెస్టెడ్ ప్లేస్ లోపల మీరు ఆర్టీసీ డిపో ఎస్టాబ్లిష్ చేయాలని అనుకుంటానో దాన్ని తీసుకుపోయి అక్కడ పెట్టండి. బస్సే కాబట్టి ఎట్లయినా పోతుంది, మీకు అనుకూలంగా ఉంటుంది, మాకు ఇక్కడ అనుకూలంగా ఉంటుంది. మాకే కాదండి, మా స్వార్థమే కాదు, ప్రజల యొక్క బాగోగులు కోరి మేము ఇదంతా కొట్లాడుతూ ఉన్నాం. ఇక ఇంకొకటి ఏంటిది అని అంటే ఆ ఏరియాను చూసినట్టయితే వామన్ రావు యొక్క దంపతుల హత్య మీకు తెలుసు. ఇక్కడికి వెళ్ళి ఒక కేక వేస్తే ఇనేపోయే దూరం లోపలనే నడి రోడ్డు మీద పట్టపగలు అడ్వకేట్లను నరికి చంపినటువంటి వైనం. మనుషులకు ఉన్న శత్రుత్వం అలా ఉంటుందండి.
అదే
అలాంటి ఏరియా లోపల తీసుకుపోయి మమ్మల్ని పడేస్తే ఇంతకుముందే మా సోదరుడు చెప్పినట్టు అడ్వకేట్ మీద కోపం ఉండవచ్చు, జడ్జీల మీద కోపం ఉండవచ్చు, క్లయింట్ల మీద క్లయింట్ల కోపం ఉండవచ్చు. అక్కడ జరగనటువంటి ఘోరాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు చేస్తుండండి ఇలాంటి? ఇవి మాకు నచ్చడం లేదు. మాకు ఖచ్చితంగా మీరు అనుకున్నట్టయితే ఈ ధాన్యం మార్కెట్ను అదే రాఘపూర్ ఏరియాకు మరల్చండి. ఇవాళ ఏంది అని అంటే బండ్లు, ఎడ్ల బండ్లు రావడం లేదు ధాన్యం మార్కెట్కు, లారీలు ట్రాక్టర్లు వస్తున్నాయి. ఈ లారీలు ట్రాక్టర్లతో అక్కడ యూటర్న్ తీసుకోవడం వలన పెద్ద డిస్టర్బ్ అవుతుందండి అక్కడ. కాబట్టి ఇవన్నీ అక్కడికి రాఘపూర్ పోయినట్టయితే లారీలు కానీ ట్రాక్టర్లు కానీ ఎంతో బాగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది. మాకు ఇది చాలా బాగా ఉంటుంది. మీరు ఇక్కడ ధాన్యం మార్కెట్ లోపల మహిళా పోలీస్ స్టేషన్ ఇచ్చిండ్రు, అప్పుడు వాళ్ళు ఎవరు చెప్పులు పట్టుకొని రాలేదా? సబ్ స్టేషన్కి ఇచ్చిండ్రు, వాళ్ళు ఎవరు చెప్పులు పట్టుకొని రాలేదా? షటిల్ కోర్టుకి ఇచ్చిండ్రు, వాళ్ళు ఎవరు?
నేను ఏదైనా చెప్పిన మీనింగ్ నేను మీకు ఆయన కూడా నేను మాట్లాడతా, ఎక్కడ స్కోప్ ఏమైనా ఉంటే చూడమని చెప్తా.
సార్ 4 ఎకరాలు Sir,
Don't worry. ఆయన
మీరు తలుచుకుంటే రాష్ట్రంలో ఏ పని అవుతుంది.
4 కంటే ఎక్కువ వద్దే వద్దు.
ఇదేంది
మీరు సరే కాదు నా అర్థం చేసారు అదే ఏమో నేను రాసిన మాట అనేది బాగా హర్ట్ అయిపోయింది సార్.
దేనికి
ఫెలిసిటేషన్ అంటారు, చాలా బుక్ పట్టకపోతే కూడా సార్ రెస్పాండ్ అయ్యారు. అది పక్కన
మీరు అట్లా పేరు సార్.
ఆ సోది మాకు అవసరం లేదు అని చెప్పి కొంచెం అనద్దుగానే బాగానే మాట్లాడారు సార్ వారు.
పెట్టారు, అది కాదు అన్నట్టు మాట్లాడారు.
అందుకే మేము కొంచెం హర్ట్ అయ్యి మేము వాళ్ళు అబ్స్టైన్ చేసాం సార్.
ఇది అలిగేషన్స్ కాదు, అసలు డిసిప్లిన్ కూడా నేను
మేము సార్ మొదటి ఒకటి సార్, సార్ మేము వాళ్ళని మిగతా వాళ్ళని కాదనే విపరీతంగా ప్రయత్నం చేసాం సార్.
మనం అందరం కలిసి పనిచేసేది
అందరూ మేము అందరం ముందు వరుసలో ఉంటాం అన్న వారికి తెలుసు, మొత్తం తెలుసు వాళ్ళకి. దయచేసి మమ్మల్ని మేము అవునా, మేము మీ మనుషులం సార్, 100కు 100% మీ మనుషులు మేమైతే ఉంటాం సార్. మా ఎమ్మెల్యే గారు కూడా మా కోపం కాదు సార్, మా ఎమ్మెల్యే గారు అంటే కూడా మా కోపం కాదు సార్.
అంటే కొన్ని కొన్ని పదాలు ఎట్లా ఉంటాయంటే కొన్ని సందర్భాల్లో మూత పదాలు ఉంటాయి, దాన్ని మీరు తప్పు పట్టొద్దు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.